AITUC నిజామాబాద్ జిల్లా సమితి పక్షాన, Medical Contract Employees and Workers Union పక్షాన మేడే శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. 1886 సంవత్సరంలో ఆనాడు అమెరికా చికాగో నగరంలో కార్మికులు 18 నుండి 20 గంటలు పనిచేస్తున్నటువంటి సందర్భంలో 8 గంటలు పని ఉండాలని, 8 గంటలు విశ్రాంతి ఉండాలని, 8 గంటలు మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే నిద్ర ఉండాలని, 24 గంటల్లో 8 గంటలే కార్మికులు పనిచేయాలనేటువంటి ఉద్దేశంతో పెద్ద ఎత్తున దేశ కార్మిక వర్గం పోరాడుతున్న సందర్భంలో అమెరికా ప్రభుత్వం పోలీసుల్ని పెట్టి విచక్షణ రహితంగా కాల్పులు జరిపి ఆ కాల్పుల్లో దాదాపు వందలాది మంది కార్మికులు తమ ప్రాణాల్ని కోల్పోయి కాళ్ళు విరిగి చేలు విరిగి మొత్తం వాళ్ళ రక్తం రోడ్డు మీద ఏరులై బారుతున్నటువంటి సందర్భంలో అమరులైనటువంటి కొన ఊపిరితో ఉన్నటువంటి కార్మికులు తాను వేసుకున్నటువంటి చొక్కాను రక్తంలో తడిపి, నా చొక్కా రక్తంలో తడిచింది, ఇదే భవిష్యత్తు కార్మిక వర్గ పోరాటానికి స్ఫూర్తిగా ఉంటది. ఈ పోరాట స్ఫూర్తితో ఈ దేశ కార్మిక వర్గం పోరాడి ఏ డిమాండ్స్ కోసం అయితే మేము ఈ పోరాటాన్ని చేస్తున్నామో ఆ డిమాండ్ సాధించుకుంటామని చెప్పేసి రక్తంలో మరుగుతున్నటువంటి రక్తంలో తడిపి ఎగిరేసినటువంటి ఆ చొక్కాను జెండాగా చేసుకుని కార్మిక వర్గం పోరాటం చేయటం వల్ల 8 గంటల పని దినాన్ని సాధించుకోవటం జరిగింది. 105 సంవత్సరాల క్రితం భారతదేశంలో కార్మిక సంఘాన్ని ఏర్పాటు చేసుకొని 105 సంవత్సరాలుగా మనం పోరాడుతూ ఎటువంటి హక్కులు లేనటువంటి సందర్భంలో, పని గంటలు లేనటువంటి సందర్భంలో, కార్మికులుగా గుర్తింపు లేనటువంటి సందర్భంలో మనం ఈరోజు దాదాపు 44 రకాల చట్టాల్ని ఈ దేశంలో సాధించుకోవటం అనేది జరిగింది. కానీ ఇవాళ వాటిని ఒక్కొక్కటిగా ఆ కార్మిక చట్టాల్ని రద్దు చేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కార్మికులకు గుండెకాయ లాంటి 29 చట్టాల్ని ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్ సాక్షిగా రద్దు చేసి 29 చట్టాల స్థానంలో 4 కోడ్లను తీసుకురావటం జరిగింది.
8 గంటలు కాదు 6 గంటల పని విధానం ఉండాలని మనం పోరాటం చేస్తుంటే 12 గంటలకు మించి కార్మికులు పని చేయొద్దు, 12 గంటలకు మించి ఏ యజమాని కూడా కార్మికులతో పని తీసుకోవద్దు అనేటువంటి పద్ధతుల్లో ఇవాళ కొత్త కోడ్లు తీసుకొస్తా ఉన్నారు. కార్మికులు వేతనాల్ని నిర్ణయించుకునేటటువంటి అధికారం యూనియన్లకు, కార్మికులకు ఉండొద్దు, కార్మికులకు ఎంత వేతనం ఇవ్వాలనో యజమాని నిర్ణయించాలనేటటువంటి కొత్త కోడ్ను ఇవాళ కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తా ఉన్నారు. 250 మంది కార్మికులు ఉంటే తప్ప నీకు యూనియన్ పెట్టుకునేటటువంటి హక్కు ఉండదు అనేటటువంటి ఒక కొత్త కోడ్ను ఇవాళ కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తా ఉన్నారు. ఇప్పటి వరకు 7 సభ్యులుంటే మనం యూనియన్ రిజిస్ట్రేషన్ చేసుకొని ఆ యూనియన్ ఆధ్వర్యంలో మన హక్కుల్ని మనం సాధించుకోవటం జరిగింది. కానీ గత ప్రభుత్వం దాన్ని 100 మందికి పెంచితే ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వం 250 మందికి పెంచి అసలు యూనియన్లే లేకుండా మొత్తం కార్మిక పోరాటాలను నిర్వీర్యం చేసేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో 139వ మేడేను ఇవాళ నిజామాబాద్లో ప్రపంచవ్యాప్తంగా కార్మిక వర్గం జరుపుకుంటా ఉన్నది. కాబట్టి ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి మనం పెద్ద ఎత్తున పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది. ఒక పక్క కోడ్లు తీసుకొచ్చి 12 గంటల పని విధానాన్ని అమల్లోకి తీసుకొచ్చేటటువంటి ఈ ప్రభుత్వం అదే సందర్భంలో మరి కార్మికులకు సంబంధించినటువంటి వేతనాలు ఇవాళ పెరిగిన ధరలకు అనుగుణంగా తక్కువ వేతనాలు ఉంటే దాన్ని పెంచేటటువంటి ఆలోచన చేయటం లేదు. దాదాపు 10 సంవత్సరాలుగా 73 షెడ్యూల్డ్ ఎంప్లాయీస్ కు ఎవరికి కూడా ఈ దేశంలో వేతనాలు పెరగలేదంటే ఈ ప్రభుత్వాలకి ఎంత చిత్తశుద్ధి ఉందో కార్మిక వర్గం మీద, ఉద్యోగుల మీద మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. పెట్రోల్, డీజిల్ ధరల్ని, నిత్యావసర వస్తువుల్ని, ప్రతి ఒక్క వస్తువు ధరని ప్రభుత్వం పెంచుతుంది. మరి దానికి అనుగుణంగా మరి కార్మికులు పనిచేస్తున్నటువంటి కార్మికుల వేతనాలు పెంచమంటే మాత్రం ఇవాళ పెంచకుండా 10 సంవత్సరాలుగా తాత్సారం చేస్తూ, నిర్లక్ష్యం చేస్తూ, మన శ్రమను దోచుకుంటూ ఇవాళ నిర్లక్ష్యం చేస్తా ఉన్నారు. పార్లమెంట్లో ఎంపీలు ఏ రోజు కూడా పోరాటం చేసినటువంటి పరిస్థితి లేదు. ఏ రోజు ఒక ఎంపీ రోడ్డు మీదకి వచ్చినటువంటి పరిస్థితి లేదు. కానీ పార్లమెంట్లో ఉన్నటువంటి ఎంపీల వేతనాలు మాత్రం పెరుగుతాయి, వాళ్ళ జీతాలు పెరుగుతాయి. ఆయన రిటైర్ అయితే ఆయనకు వచ్చేటటువంటి జీతంలో సగం పెన్షన్ జీవితాంతం ఆ ఎంపీకి వస్తుంది. ఆయన చనిపోతే ఆయన భార్యకు దాంట్లో సగం పెన్షన్ వస్తుంది. ఎమ్మెల్యేలది అదే పరిస్థితి. ఏ రోజు కూడా వీళ్ళెవరు రోడ్ల మీదకి వచ్చి మాకు వేతనం తక్కువన్నది ఇవ్వండి అని చెప్పేసి అడిగేటటువంటి పరిస్థితి లేదు. కానీ లక్షల్లో వాళ్ళకి వేతనాలు ఇస్తూ ఇవాళ వేలల్లో ఇవాళ కార్మికులు 8 గంటలు 10 గంటలు పనిచేసేటటువంటి కార్మికులు, పేద కార్మికులు, వేతనం మీదనే ఆధారపడేటువంటి కార్మికులు, వాళ్ళు వేతనాలు పెంచమంటే మాత్రం ఇవాళ పెంచకుండా ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేస్తూ ఉన్నాయి. దీనికి వ్యతిరేకంగా రాబోయే కాలంలో ఖచ్చితంగా మనం పోరాటం సిద్ధం కావాల్సిన అవసరం ఉన్నది. ఇదే నేపథ్యంలో ఈ నెల 20వ తేదీ నాడు ఈ కోడ్లకు వ్యతిరేకంగా 8 గంటల పని దినం అమలు చేయాలనేటటువంటి ఉద్దేశంతోనే ఈ నెల 20వ తేదీ నాడు పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా సమ్మె చేస్తా ఉన్నాం. ఆ సమ్మెలో కూడా మెడికల్ కాంట్రాక్ట్ కార్మికులందరూ కూడా పాల్గొని ఆ రోజు ఎవరు కూడా విధుల్లోకి రావాల్సినటువంటి అవసరం లేదు. ఆ సమ్మెలో కూడా మీరంతా పాల్గొని సక్సెస్ చేయాలని చెప్పేసి, కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా మనం అందరం ఐక్యం కావాలని చెప్పేసి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.